ఒక క్రమశిక్షణకి, ఒక కట్టుబాటుకి, ఒక సాంప్రదాయానికి చిహ్నం మన మహానాడు. పైన కొందరు కూర్చొని ఉండొచ్చు, కానీ ప్రతి కార్యకర్త మా గుండెల్లో ఉన్నారు. ప్రతి ఒక్క లీడరు మేము అదే ఉద్దేశంతో చూస్తాము. ఒక పార్టీ ఉంది, ఆ పార్టీ పేరు కూడా చెప్పుకోవాలనే ఇంట్రెస్ట్ లేదు నాకు. అలాంటి ఒక నీచమైన పార్టీ మనలో మనలోనే ప్రాబ్లమ్స్ పెట్టి, కలహాలు పెట్టి మనల్ని ఇబ్బంది పెట్టాలి, మనల్ని వెనకకు తోయాలని చూస్తా ఉంది. అలాంటి దానికి మీరు ఎక్కడా కూడా మీరు వాటిని ఎంటర్టైన్ చేయకుండా, వాటికి పడకుండా మీరందరూ మీ మీ ఊర్లలో మీ సమస్యలను ప్రజల కోసం తీసుకొచ్చే సమస్యను తీసుకురండి. దాన్ని త్వరితగతిన పూర్తి చేస్తాం. దానిపైన మాకు దృష్టి కేంద్రీకరిస్తాం. మిమ్మల్ని కూడా మీ ఊర్లలో తలెత్తుకుని తిరిగేలా చేసే బాధ్యత మాది. నేను గౌరు జనార్దన్ రెడ్డిని ఒక యూనిట్ ఇన్ఛార్జ్ గా ఈ రోజు మీ అందరి దగ్గర ప్రకటిస్తున్నా. నేను యూనిట్ లెవెల్లో పనిచేస్తా. నేనేదో gowru venkat reddy గారికి, చరితమ్మ గారి కుమారుడనే కాదు, నన్ను కూడా మీలో స్వాగతించండి. మీతో పాటు పనిచేసి యూనిట్ లెవెల్లో, బూత్ లెవెల్లో పనిచేసుకుంటా. పనిచేసి మీ మెప్పు పొందితేనే నేను ముందుకు వస్తా తప్ప నాకు కూడా ఎటువంటి పక్కన ఎవరినో చరితమ్మ గారి నాయకత్వాన్ని, ఆ వెంకటరెడ్డి గారి నాయకత్వాన్ని పక్కన పెట్టి ముందుకు రావాలనే ఉద్దేశం అసలు లేదు. మీరు ఒప్పుకుంటేనే, మీ ద్వారా పనిచేసి యూనిట్ లెవెల్లో ప్రూవ్ చేసుకుంటేనే నేను ముందుకు వస్తానని మీకు మాటిస్తున్నాను.